హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే ఆ కురోడో సైడ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మలేషియా డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు మొత్తానికి 10 ఆవులు అయితే లోడ్ తిన్న ఫ్రెండ్స్. ఒకటి పాలిష్ ఉంది, మీద అయితే సుడావులు ఉన్నాయి మనకైతే. 9 సుడావులు ఉన్నాయి. ఆ ధరలు అయితే 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉన్నాయి అనమాట మనకైతే. అనమాట అయితే కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. నా వీడియో చూడండి, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం అయితే మలేషియా డైరీ ఫామ్ లో ఉన్నాం. మనకైతే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అనమాట. మనకైతే మొత్తానికి అయితే శుక్రవారం శుక్రవారం మనకైతే ఒక 10 ఆవులు లోడ్ దిగుతాయి అనమాట. మొత్తానికి అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం జెర్సీ క్రాస్ వస్తాయి ఫ్రెండ్స్. అన్నమాటలు అయితే కొన్ని కనుక్కుందాము. అన్న మన దానా ఏ వారం వస్తుంది? శుక్రవారం ఒకటే రోజా
ప్రతి శుక్రవారం శుక్రవారం లోడ్ వస్తుంది మన దగ్గర.
లోడ్ వస్తుంది?
మనది కుర్వగూడ, కుర్వగూడ మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా.
ఓకే, మండల్ షాబాద్, ఓకే
మనకు హైదరాబాద్ నుంచి ఒక 60 కిలోమీటర్లు అవుతుంది. జడ్చర్ల నుంచి ఒక 55 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే. షాద్నగర్ నుంచి
షాద్నగర్ నుంచి ఒక 7 కిలోమీటర్లు అవుతుంది మన షెడ్.
7 కిలోమీటర్లు అవుతుంది.
మాది కుర్వాగూడ, కుర్వాగూడ 2 కిలోమీటర్లు అవుతుంది, రెండు అవుతుంది.
కుర్వగూడ షాద్నగర్కి వెళ్ళి ఒక 1 కిలోమీటర్ అంతే. రెండు రెండు ఉంటుందా? ఓకే కొంచెం చూడొచ్చు. మనకు ప్రజెంట్ అయితే మన తాన స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
45 నుంచి 65 వరకు ఉంది.
45 నుంచి 65 వరకు ఉంటుంది.
65 ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ మన తాన స్టూడియో వస్తుంటాయా, పాలిచేటి వస్తుంటాయా?
పాలు ఇచ్చేటి ఉంటాయి, సూడి ఉంటాయి.
Okay
ఒక్కటి గుడ్ల మాయి సల్లు ఫేలు ఉన్నాయి, full guarantee.
ఓకే, full guarantee.
దాన్ని కొట్టుకొని మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తాం గుడ్ల మాయి కానీ.
Okay, ఏంటంటే ఫ్రెండ్స్ మీరు అంటే ఆవు కొట్టుకపోయినాక అక్కడ ఏమన్నా ప్రాబ్లం వచ్చినాక గుడ్ల మీద కానీ చండ్లు కానీ ఆవుని ఇక్కడ ఇచ్చి అది ఆవు తగ్గట్టు వేరే ఆవుని ఇస్తాడు అనమాట. మనకైతే
ఒకవేళ పెద్ద ఆవును తీసుకుంటే దాని రేట్ ఎక్కువ అవుతుంది మళ్ళీ.
కొంచెం రేటు కొన్ని డబ్బులు కట్టాలి.
కరెక్ట్.
ఓకే, ఆ డీటెయిల్స్ అది తీసుకున్నా. ఇప్పుడు స్టూడియో ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి.
సూడివి 9 ఉన్నాయి,
ఓకే, పాలిచ్చేటివి ఒకటి.
ఒక్కటి ఉంది
బస్సా గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది తిననీకి ఉంది.
ఓకే,
ఇది వారం రోజులు టైం పడుతుంది డెలివరీకి.
డెలివరీకి.
పూటకి 5 5.5, ఇక టైంకి 5 ఒక రోజుకి పూటకి 5 5.5 అవుతుంది.
ఓకే, పూటకి. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది.
కొంచెం 6 పళ్ళతో అయితే ఉందంట మనకు ప్రజెంట్ అయితే చూడొచ్చు. పొడుగు నరాలు చూడండి. అండ్ మనకైతే దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది 5 5.5 అయితే టైంకి పూటకి.
పూటకి. అది డెలివరీకి ఉంది కదా, అది డెలివరీకి ఉంది కదా.
డెలివరీకి ఉంది.
ఓకే, ఒక వారం రోజులు టైం పెట్టుకోమంటారు అన్న వాళ్ళు చూడొచ్చు. అండ్ మనకి ఇది ధర కూడా అడుగుదాం, ప్రైస్ ఎంత వరకు చెప్తారు అనేది అడుగుదాం మనకు ఒకసారి అయితే. ఇది మనకైతే జెర్సీ క్రాస్ అని ఉంటాం మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండో ఈత 65,000 చెప్పిన, ఫైనల్ 55 వస్తే ఇచ్చేద్దాం,
ఓకే, దీనికి ధర ఏం చెప్తున్నా? ఫైనల్ రేట్ చెప్పేసాను 55,000. లేని రైతులు వస్తే 52 కట్లా.
ఇచ్చేద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఏంటంటే ఉన్నది ఏం ఉన్నది లేని నాలుగు విధాలుగా చెక్ చేసుకొని చూసుకోండి. అండ్ ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాను అనమాట మనకైతే. అన్న చెప్పిన రేట్ కాకుండా ఒక 4-5 వేలు అయితే తగ్గుతాను అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే దీనికైతే 52,000.
52,000, 55,000, 52,000 వాళ్ళు వస్తే 55 నేను అనుకుంటున్నా, వాళ్ళు వస్తే ఇంకా మనం చేస్తే చేద్దాం అంతే.
ఓకే, ఇక 52 అనుకో ఇక. ఓకే చూడొచ్చు. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది, వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది. ఓకే,
దీనికి 58,000 చెప్పిన.
58,000 చెప్తున్నావు. ఇది ఎన్ని పాలతోటి ఉంది?
ఇది 4 పళ్ళు ఉంది, రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా చూడొచ్చు. మనకైతే లోడ్ ఎప్పుడు తినా?
ఇప్పుడే ఒక గంట అంతే,
గంట అవుతుంది. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి చూడొచ్చు. ఇప్పుడు అంటే లోడింగ్లో వచ్చే పొడుగులు కూడా గుంజుకపోతాయి.
గుంజుకపోతాయి కొన్ని.
ఓకే చూడొచ్చు. ఏంటంటారు ఫ్రెండ్స్, కొంచెం ముందుకెళ్ళనా?
ఇంకా పొడి కూడా అండి, చనకట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. పూటకి మనం మంచి మంచి చేసినంత వరకు ఇవ్వచ్చనా?
పూటకు 5-5 ఇస్తుంది. ఇది కూడా మంచిగా మెయింటెనెన్స్ చేస్తే, చిన్న ఆయనే కాదు, మంచిగా మెయింటెనెన్స్ చేస్తే 4.5-5 లీటర్లు ఇస్తుంది టైంకి.
4 నుంచి 5 వరకు అంటే రోజు మీద మనకి 9 నుంచి 10 వరకు పెట్టుకుందాము.
ఇస్తుంది.
ఓకే, మన ధర ఏం చెప్తున్నా ఫైనల్ రేటు?
దీనికి 58 చెప్పిన.
55కి అట్లా. ఓకేనా? 55కు ఇక 50,000కా?
50,000కి ఇచ్చేద్దాం వాళ్ళు.
నేను చూడొచ్చు, 50,000కి అయితే ఇచ్చేద్దామంటున్నాను అయితే చూడొచ్చు. ఓకే, మంచిగా కొంచెం గింత గింత గడ్డేస్తే కడుపు నింత ఆవుకి మంచిగా 4 లీటర్లు 5 లీటర్లు అయితే పాలు తీసుకోవచ్చు యాభై అయితే చూడొచ్చు. ఓకే, ఫైనల్ రేట్ అయితే 50,000కి అయితే ఇచ్చేసాడు అంటాను అయితే. ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది మూడో, ఇది వినడానికి ఉంది.
ఫ్రెండ్స్, మూడవ ఇది డెలివరీకి ఉందంట మనకైతే. అట్టర్ కూడా బాగుంది. ఏంటంటే పొడుగు ఇవాళ ఇప్పుడే ఒక గంట సేపు అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ లోడ్ దిగి. అట్లా అని చెప్పేసి కొంచెం అంటే బాడీ కానీ పొడుగు కానీ కొంచెం గుంజుకుపోతాయి అనమాట మనకైతే. లోడింగ్లో వస్తే నిలబడేస్తాయి కాబట్టి రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ మీకు అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది నాలుగు పళ్ళు ఉంది.
4 పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా.
రెండో ఈత.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకి.
అన్ని ఫస్ట్ సెకండ్ ఈతలే, ఫస్ట్ సెకండ్ ఈతలే అన్ని.
ఓకే ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా చెప్పు?
దీనికి 58 చెప్పిన, ఫైనల్ 50కి వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 50కి అయితే ఇచ్చేస్తాను అంటే చూడొచ్చు. ముందుకెళ్ళనా, ఇంకా అట్టర్ చూడండి. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే, ఎందుకంటే లోడింగ్ వచ్చింది కాబట్టి కొంచెం గుంజుకుపోతుంది. అండ్ శనకట్ కూడా నాలుగైదు సమానం ఉన్నాయి చూడొచ్చు. మనకి ఇది మనకు ఫైనల్ రేట్ అయితే 50కి అట్లా ఇచ్చేద్దామా?
ఇచ్చేద్దాం.
ఓకే చూడొచ్చు, కొంచెం ముందుకెళ్ళు ఫ్రెండ్స్ చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. ఆవు అయితే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అనమాట మనకైతే. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికే ఉంది. ఇప్పుడు ఇంత ఉంది ఆల్రెడీ.
తినడానికి ఉంది ఆల్రెడీ, ఈనడానికి ట్రై చేస్తుంది ఫ్రెండ్స్ అప్పటి నుంచి మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది ఇప్పుడే లోడింగ్ లో వచ్చింది కాబట్టి చూడొచ్చు, గంట సేపు అవుతుంది. ఇది మనకు ఎంతవరకు చేసిన పాలు అందాడా?
5-5.5 ఇస్తా టైంకి.
కొంచెం అక్కడ అలియానా 5, 5.5 వరకు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఈనడానికి ట్రై చేస్తుంది. శనకట్ బాగుంది, అట్టర్ కూడా బాగుంది. అండ్ కొన్ని కొన్ని అయితే ఈయన తర్వాత అట్టర్ చేస్తాను అనమాట మనకైతే. ఇది మనకు శనకట్ మాత్రం నెంబర్ అనేది చూడండి. ఓకే, మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది నాలుగు పళ్ళ తోట.
4 పళ్ళతో అయితే ఇప్పుడు రెండు అవుతా.
రెండు ఐదు.
ఓకే, మనకి ఏం ధర చెప్తున్నావు చెప్పు?
దీనికి 65,000 చెప్పిన, ఫైనల్ 55కి వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 55కి వస్తే ఇచ్చేసాడు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. హావు బాగుంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది. కనీసం మంచిగా మెయింటెనెన్స్ చేసి 5 వరకు కూడా తీసుకోవచ్చు పాలు పూటకి. ఓకే చూడొచ్చు. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనడానికి ఉంది.
తినడానికి ఉంది. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
దీనికి ఇది ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది జెర్సీ క్రాస్ అని ఆల్మోస్ట్ అయితే నేను చూపించే ప్రతి ఒక్క ఆవు అయితే జెర్సీ క్రాస్ అని ఉంటుంది మనకైతే.
క్రాస్.
అంటే చూడొచ్చు. ఇది మనకు ఈనాడు అనుకుందంటే దీనికి అట్టర్ బాగుంది చూడండి.
ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ బాగుంది. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఒక వన్ రోజు టైం పెట్టుకోండి డెలివరీకి. ఇది ఇప్పుడు ఏంటో రెండు అవుతున్నా?
ఇప్పుడు ఇంతే రెండు అవుతాయి.
ఓకే, చూడొచ్చు. అట్టర్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. అట్టర్ ఇంకా చేస్తాను అనమాట. ఇంకా ఇదంతా లూజ్ ఉంది కదా, ఇవి సైజ్ అనమాట మనకైతే చిన్న రైతులకి. అట్టర్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఒకసారి ధర కూడా అడుగు, ఎంత వరకు చెప్తారు అనేది. అట్లా ఉండండి.
65,000 చెప్పిన.
చూసినారు కదా, ఇంతవరకు అయితే జారింది అనమాట అట్టర్.
65,000 చెప్పిన.
60.
5,000 చెప్పిన.
ఓకే, ఫైనల్ రేట్ చెప్పేసాను.
ఫైనల్ 55 వస్తే.
55కి వస్తే ఇచ్చేసాం. ఓకే కొంచెం చూడొచ్చు, 55,000కు వస్తే ఇచ్చేస్తాడు అంటాను అయితే చూడొచ్చు. ఇదంతా లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతాను అనమాట మనకైతే. లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాను అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, ఆరవ కథ చెప్పనా?
ఇది ఈనడానికి ఉంది.
ఫ్రెండ్స్, ఈనానికి ఉందంట మనకైతే చూడొచ్చు. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 4 పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్ చూడొచ్చు, నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. అంటే ఇది మనకు ప్రజెంట్ నాలుగు పళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంత రెండు అవుతుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండు అయితే చిలక ముఖం అన్నమాట, చిన్న ముఖం మనకైతే చూడొచ్చు.
రెండు.
అంటే మంచిగా ఉంది. ఇది ఎంతవరకు చేస్తున్నా పాలు?
ఇది 5 5 ఇస్తుంది.
ఫ్రెండ్స్ 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ప్రజెంట్ ఇంకా అట్టర్ చూడొచ్చు అన్న. అందాడ మెయింటెనెన్స్ మంచిగా చేసి ఎంతవరకు చేస్తున్నా?
అండాడా ఇస్తుంది, 5 5 ఇస్తుంది. అండాడా అండాడా అండాడ ఇస్తుంది, 5 ఇస్తుంది.
ఐదే ఇస్తుంది అంట అందాడానా? ఓకే, ఏం ధర చెప్తున్నావు?
ధర 58 చెప్పి
58,000 చెప్తున్నా అన్న అయితే చూడొచ్చు. మనకి ఫైనల్ రేట్ అయితే
50కి ఇచ్చేద్దాం.
50 అయితే ఇచ్చేద్దాం. ఇది మొత్తం లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట.
48 కూడా ఇచ్చేద్దాం వాళ్ళు వస్తే.
ఇదంతా లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది అనమాట మనకైతే చూడొచ్చు.
ఏడా ఇది తినడానికే ఉంది.
ఓకే
ఇది ఒక వారం టైం పడుతుంది.
ఫ్రెండ్స్, మనకు ఇది మనకి డెలివరీకి ఉందంట మనకి. ఇది బ్రీడ్ అన్న?
బ్రీడా? ఇది జెర్సీ క్రాస్. ఇది
జెర్సీ క్రాస్ అంట మనకి. ఎన్ని పళ్ళు తోటి?
ఇది 4 పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇది మనకైతే ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ అనమాట. శంకర్ బాగుంది, కొడుకు బాగుంది చూడండి. కట్టర్ అయితే చేసిన అనమాట. కొంచెం ముందుకెళ్ళనా, ఇంకా అట్టర్ చూడండి బాగుంది. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. ఎంత వరకు కట్టుకోవచ్చు పాలు? ఎంత వరకు కట్టుకోవచ్చు?
పాలు ఇస్తుంది, 5 5 ఇస్తుంది టైం.
5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. ఏం ధర చెప్తున్నా చెప్పు, ఏం ధర చెప్తున్నా చెప్పానా?
మరి 58 చెప్పిన ఫైనల్ 50 వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 58 చెప్తుంటే ఫైనల్ అయితే 50,000 అయితే ఎస్టిక్ చేశాడంట. నిదానం ఉంది ఆవు చూడండి. ఓకే
ఆవుకేం నో టెన్షన్, ఆవు దాని.
ఓకే అన్న, ఎనిమిది ఒక చెప్పనా?
ఇది తినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
ఈనాడు అనుకుంది, వారం రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఓకే, మనకు ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళతో అయితే ఉందంట చూడొచ్చు. మనకి ఈనానికి అయితే వారం రోజులు టైం పెట్టుకోవచ్చు అంట. అండ్ ప్రజెంట్ చూడొచ్చు మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
6 ఇస్తే టైంకి.
6-6 పూటకు 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు కలిసి మనకైతే 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఒకసారి ధర కూడా అడుగుదాము అన్నమాటలు అయితే తెలుసుకుందాము.
65,000 చెప్పిన.
ఎంతనా ఫైనల్ రేటు?
65 ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గి.
వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట చూడొచ్చు. 65,000 చెప్తుంది అన్న అయితే. చూద్దాం ముందుకన్నా కొంచెము.
ఓ 55 వరకు అట్లా వస్తుందా?
వచ్చి ఇస్తా. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిస్తా.
55 అంటే ఒక చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతాను అనమాట మనకి చూడొచ్చు. ఓకే, అట్టర్ కూడా బాగుంది. ఇదైతే ఇప్పుడు ఇంత రెండో అయితే ఆవంట. తొమ్మిది గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది.
ఓకే.
దీనికి 65,000 చెప్పిన.
65,000 అయితే చెప్తానంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది మనకు మిల్కింగ్ చెప్పండి అన్న.
మిల్కింగ్ టైంకి ఆర్ఆర్ ఇస్తుంది.
టైంకి ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. టైం ఉంది కొంచెం, అట్టర్ అయితే చేస్తుంది. రెండు నాలుగు గంటల సమానం ఉన్నాయి చూడండి. కనుక బాగుంది. ఇది మనకు ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాయి అంట మనకైతే చూడొచ్చు. ఓకే, మనకి ఇది ఏంటంటే పొడుగు చూడండి. ఎంత టైం పెట్టుకోవచ్చు అందాడన్న?
వారం పడుతుంది అందాడ.
వారం రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి ధర కూడా అడుగుదాం, మనకి ఎంతవరకు చెప్తారు అనేది. చెప్పండి అన్న.
చెప్పిన కదా అందాడ, వారం రోజులు టైం పడుతుంది.
ధర చెప్పండి అన్న.
చెప్పిన కదా బా, వారం రోజులు అందాడా.
ధర ధర
ధర 65,000 చెప్పిన.
ఫ్రెండ్స్, 65,000 చెప్తున్నా అంట. Final rate?
Final 55కి వస్తే ఇచ్చేద్దాం.
55,000కు అయితే చేశాడు అంట. చూడొచ్చు మనకైతే. ఓకే, బాగుంది.